దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు నేను తెలియపరుస్తూ ఉన్నానండి. మీరందరూ కూడా దేవుని యొక్క మహా ఉన్నత కృపలో వర్ధిల్లుతున్నారు, ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారు. అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ జీవితాలన్నీ కూడా కట్టబడుతున్నందుకు కొరకు దేవునికి నేను ఎనలేనటువంటి స్తుతిని, స్తోత్రాన్ని ఆ తెలియపరచబద్దునే ఉన్నాను. ఏదైనప్పటికీ కూడా ఆ క్రైస్తవ్యం పట్ల విరుచుకుపడుతున్నటువంటి, క్రైస్తవం పట్ల విషాన్ని జిమ్ముతున్నటువంటి వ్యక్తులు, సంస్థలు చాలా చాలా రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గుముఖం మాత్రం ఎక్కడ కూడా పట్టట్లేదు. ఎందుకనంటే దేవుడి యొక్క అంత్య దినాల్లో ఉన్నాం అనేటువంటి ఆలోచనలోకి మనం అందరం కూడా రావడానికి దేవుడి యొక్క ఆ గుర్తులన్నీ కూడా, దేవుని రాకడి యొక్క గుర్తులన్నీ కూడా, దేవుని యొక్క మాటలన్నీ కూడా ప్రస్తుత దినాల్లో నెరవేర్పులోకి వస్తూ ఉన్నాయి. వాటిని మనం అందరం కూడా ఈ రోజున గమనించగలుగుతూ ఉన్నాము అనే విషయాన్ని మీ అందరూ కూడా ఎప్పటికప్పుడు నేను తెలియపరుస్తూ ఉన్నా. క్రైస్తవ్యం అంటేనే ఎప్పుడు కూడా అందరికీ కూడా ద్వేషం. ఎందుకంటే మంచి చెప్తాం కదండి, పాడైపోయినటువంటి వ్యక్తిని బాగుపడండి అని చెప్తాం కదా, నశించిపోయేటువంటి ఆత్మని రక్షించబడాలని చెప్తాం కదా, కుటుంబాల చక్కనైన రీతిలో కట్టబడాలి అని చెప్తాం కదా, దురవ్యసనాలు ఏమన్నా ఉంటే వదులుకోవాలి అని చెప్తాం కదా, నిన్ను వలే నీ పొరుగు వాళ్ళని కూడా తప్పకుండా ప్రేమించాలి అని చెప్పేటువంటి ఆలోచన కలిగి ఉన్న వ్యక్తులు అనేటువంటి గ్రంథాన్ని అవలంబిస్తున్నటువంటి వ్యక్తులం కనుక మనం అంటే ఎవరికి కూడా నచ్చదండి. అదేంటో నాకు తెలియదండి. చెడు చేసేటువంటి వ్యక్తుల్ని ప్రేమించినట్టుగా, లోకంలో వినాశనాల్ని తెచ్చిపెట్టేటువంటి వ్యక్తుల్ని ఇష్టపడినట్లుగా లోకాన్ని ప్రేమించేటువంటి మీ అందరి కొరకు కూడా, అది ఏ మతమైనప్పుడు కూడా, అది ఏ ప్రదేశమైనప్పుడు కూడా, అది ఏ దేశమైనప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా మీ యొక్క ఉన్నతమైన కృపలో వర్ధిల్లాలి, ఎప్పటికైనా రక్షించబడాలని చెప్పి మీ క్షేమం కొరకు ప్రార్థించేటువంటి క్రైస్తవులు అంటే ఎప్పటికీ కూడా తెలియనటువంటి ఒక ద్వేషం అంతా కూడా వీళ్ళ యొక్క హృదయాల్లో నింపబడి ఉంది. అంటే వాళ్ళ తప్పు నేను ఎప్పుడు కూడా అనట్లేదండి. హైందువులని, ముస్లింలని, ఇతర మతాలకు సంబంధించిన ఏ వ్యక్తిని కూడా నేను తప్పు పట్టడానికి కానీ వాళ్ళని దూషించడానికి కానీ నేను ఎంత మాత్రం కూడా తగను. అయితే వాళ్ళకి అలా నూరు పోసేశారండి. క్రైస్తవ్యం పట్ల అలాంటి వ్యతిరేక భావన వాళ్ళు కలిగి ఉండాలని చెప్పి నూరు పోసినటువంటి సంస్థలు ఉన్నాయి, నూరు పోసినటువంటి వ్యక్తులు ఉన్నారు, నూరు పోసినటువంటి సమాజ వర్గాలు కూడా అనేక చోట్ల ఉన్నాయి. కనుక వాస్తవానికి క్రైస్తవ్యం పట్ల ఏ వ్యతిరేకత లేనప్పటికీ కూడా నూరు పోసేటువంటి బోధకులను బట్టి, బోధనను బట్టి చాలామంది మంచి వాళ్ళు కూడా, చాలామంది క్రైస్తవ అనుకూలదారులు కూడా, క్రైస్తవ్యాన్ని ప్రేమించేటువంటి వ్యక్తులు కూడా ప్రస్తుత రోజుల్లో అధికమైన రీతిలోనే ద్వేషించేటువంటి రీతిలో కనబడతా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా నాకు గడిచినటువంటి చాలా రోజుల నుంచి కూడా ఫ్రీక్వెంట్గా కొన్ని వీడియోస్ వస్తూ ఉన్నాయండి. ఆ వీడియోస్లో ఒక వ్యక్తి యొక్క పేరుని ప్రస్తావిస్తూ ఈ వ్యక్తిని మీరు ఖండించాలి, ఆ వ్యక్తి యొక్క బోధల్ని పూర్తిగా మీరు తప్పు పట్టాలి, ఈ వ్యక్తి యొక్క ఆగడలు మరింతగా మరింతగా రోజు రోజుకి కూడా పెరిగిపోతూ ఉన్నాయి సేవకుడే, దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించండి అని చెప్పి చాలామంది వ్యక్తిని గురించి నా వరకు ప్రస్తావన తీసుకొని వచ్చే ప్రయత్నం ఏదో చేశారు. అయితే నాకు వీలు లేని కారణాన్ని బట్టి, అవకాశం లేని కారణాన్ని బట్టి, కుదరని కారణాన్ని బట్టి కూడా ప్రాముఖ్యంగా నేను దేవుని యొక్క రాకడ గుర్తులు, రాకడ సమయంలో సంభవించేటువంటి విషయాల మీద నేను దృష్టి ఉంచాను కనుక వీళ్ళ గురించి నేను ఎప్పుడూ కూడా అంతగా పట్టించుకోలేకపోయాను. కానీ ఈ వ్యక్తిని మీరు చూసారో లేదో, పైన మీకు ఫోటో కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. నేను రీసెంట్గానే చూశానండి ఆ వ్యక్తి ఒక వీడియో వీడియో karunakarsuguna గారు, లలిత్ కుమార్ గారు, radhamanohardas గారు, ఇలాగా చాలామంది హైందవ వక్తలు ఉన్నారు. క్రీస్తుని, క్రైస్తవ్యాన్ని, bible ని కూడా తప్పుపడుతూ, దూషిస్తూ, అవహేళన చేస్తూ, హాస్యాస్పదానికి మనల్ని గురి చేసేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా ఒక రకమైనటువంటి అనుభవాల్లో వెళ్తూ ఉంటే ఈ వ్యక్తి అన్న మాటలు నేను గమనించాను. ఈయన మనం ఎలాగైతే అన్యజనాల్లోకి వెళ్ళి దేవుని ఎరగినటువంటి వ్యక్తుల మధ్యకి వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ ఉంటామో, ఈ వ్యక్తి కూడా నా వీడియోలో అయితే నాకు అదే అనిపించింది, వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాడంట. అంటే సువార్త క్రీస్తుని గురించిన సువార్త కాదు, కానీ క్రీస్తుని ఎరిగినటువంటి వ్యక్తుల్ని మళ్ళీ దారి తప్పించేటువంటి అబద్ధ బోధలో ప్రకటించేటువంటి రీతిలో వ్యక్తి యొక్క అనుభవాలు కనబడతా ఉన్నాయి. నేను ఎక్కువ అయితే చూడలేదు, మూడు నిమిషాలు మాత్రమే చూసాను. ఆ మూడు నిమిషాల్లో మూడు మాటలు మాత్రం ఖచ్చితంగా నా హృదయంలో ఇమిడిపోయినాయి అంటాను. ఏంటంటే, ఏముందండి చర్చిల్లో పాస్టర్లు ఏం చెప్తారండి, ఆ bible లో ఏముందండి, చర్చిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమన్నా మంచి మాట్లాడతారా, మంచి చెప్తారా? గొర్రె అంటారో, రక్తం అంటారో, దశంభాగం అంటారు, ఈ మూడు తప్ప ఏమన్నా మాట్లాడతారా పాస్టర్లు అని చెప్పి చాలా అవమానకరమైన రీతిలో క్రైస్తవ్యాన్ని ఉద్దేశించి ఈ వ్యక్తి అయితే మాట్లాడడం జరుగుతూ ఉంది. అలాగే ఈయన అన్న మాటలు మూడే మూడండి. చర్చిల్లో అంట గొర్రె, రక్తము, దశంభాగం, ఈ మూడే మాట్లాడతారంట. ఇంక దేని గురించి కూడా మాట్లాడరు కదా క్రైస్తవులు, క్రైస్తవ పెద్దలు అని చెప్పి ఆ వ్యక్తి యొక్క మాటల్లో నేనైతే గమనించాను. నేనైతే రక్తం గురించి లేదంటే గొర్రె గురించి నేను ప్రత్యేకంగా నేను చెప్పవలసిన అవసరం లేదు. కానీ చాలామంది అండి, ఈ వ్యక్తే కాదు, చాలామంది హైందవ వక్తలు, చాలామంది క్రైస్తవ వ్యతిరేకులు bible ని ఖండించి ఖండిస్తూ bible ను తప్పు పట్టాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి అనేక వ్యక్తుల్లో కనబడేటువంటి ఒక ప్రధానమైన మాట నేనైతే గమనించానండి. ఏంటి ఆ మాట అంటే, దశమ భాగము, దశమ భాగము, దశమ భాగము, అన్యం పుణ్యం తెలియనటువంటి అమాయక జనాల్ని దోచుకుంటున్నటువంటి సేవకులు, పాస్టర్లు అనేటువంటి ఒక విష ప్రచారాన్ని లోకంలో అయితే వీళ్ళు మొదలుపెట్టారు. వాస్తవానికి ఇది ఇందులో ఎంత సత్యం ఉంది, ఇందులో ఎంత నిజం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా గమనించకుండా పాస్టర్లు అంటేనే దశమ భాగం, పాస్టర్లు అంటేనే కానుక, చర్చికి వెళితేనే డబ్బు డబ్బు అనే మాటలు ఉంటాయంట అనేటువంటి ఆలోచనలో కూడా చాలామంది వెళ్ళిపోయారు. నాకు తెలియక అడుగుతా ఉన్నానండి, దశం భాగం అనేటువంటిది పాస్టర్లు పెట్టుకున్న నియమం కాదండి సహోదరులారా. దశం భాగం అనేది పాస్టర్లు అంతటా పాస్టర్లుగా పెట్టుకున్నటువంటి నియమం కాదు. దేవుడు bible గ్రంథంలో పెట్టినటువంటి ఒక పద్ధతి, ఒక నియమం అది. నేను ఇచ్చిన దానిలో కృతజ్ఞతాపూర్వకంగా పదో వంతు మీరు ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇచ్చేది కూడా హృదయపూర్వకంగా ఇవ్వండి. నొచ్చుకుంటూ బాధపడుతూ ఇవ్వాలా వద్దా అని అనుకుంటూ ఇచ్చుట కంటే కూడా మీరు ఆగిపోవడం చాలా మంచిదని కూడా దేవుడి వాక్యం సెలవిస్తా ఉంది. ఇప్పుడు ఆ దశం భాగం మీద ఆ సేవకులు వాక్యాన్ని అందిస్తున్నారు. దశం భాగం దశం భాగం వీళ్ళకి ఎప్పుడూ కూడా పదో వంతు పదో వంతు దోచుకుంటున్నారు దోచుకుంటున్నారు అనేటువంటి ఒక అబద్ధ ప్రచారాన్ని లోకంలో మొదలుపెట్టారు. కానీ వాస్తవానికి అది పాస్టర్ల మూలంగా వచ్చింది కాదు, లేఖనాల్లో దేవుడు మాకు పెట్టినటువంటి క్రమం అండి అది. అయినా మీ మాకు నాకు తెలియక అడుగుతా ఉన్నాను, ఇప్పుడు దశం భాగం అనేటువంటిది ఇచ్చేవాళ్ళు ఉంటారండి క్రైస్తవుల్లో, ఇవ్వని వారు కూడా ఉంటారండి. దయచేసి మీరు గమనించాలి, దశం భాగం అనేది ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇవ్వని వాళ్ళు కూడా ఉంటారు. అంతేకాని క్రైస్తవులందరూ కూడా, విశ్వాసులందరూ కూడా, సేవకులందరూ కూడా దశంభాగాన్ని ఆశిస్తూ దశంభాగాన్ని ఇవ్వడానికే ప్రయత్నించేటువంటి వ్యక్తులు అన్ని చోట్ల ఉంటారండి. కొంతమంది బో బోధల్లో కూడా దశంభాగం ఉంటుంది, నేను తప్పు అని అనట్లేదు. నేను ఎప్పుడో కూడా కానుక గురించి ప్రస్తావన నా పరిచయలో అయితే ఉండదు. అయితే వాళ్ళ హృదయపూర్వకంగా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు అది అంగీకరిస్తాడు అనేటువంటి విశ్వాసంలో నేను వెళ్తూ ఉంటాను. అయితే నాకు తెలియని విషయం ఏంటంటే, దశం భాగం దశం భాగం దోచేసుకుంటున్నారు దశం భాగం దోచేసుకుంటున్నారంటే అసలు మీకు వచ్చిన బాధ ఏంటంటే నాకు తెలియగలుగుతాను. నాకు మీకు వచ్చిన బాధ ఏంటి? మిమ్మల్ని ఏమన్నా అడుగుతున్నారా? ఒకవేళ దశం భాగం అడిగేటువంటి సేవకులు ఎవరైనా ఉన్నారు ఉన్నారో ఆ ఉన్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని ఏమన్నా అడుగుతున్నారా? మీకు ఏమన్నా బోధిస్తున్నారా ఇవ్వాలని చెప్పి? దేవుడు ఏ గ్రంథంలో అయితే ఆ క్రమాన్ని పెట్టాడో, ఏ గ్రంథాన్ని అయితే వాళ్ళు గౌరవించి దాన్ని సన్మానిస్తూ దాన్ని వెంబడించగలుగుతున్నారో వాళ్ళకు అది నచ్చేది ఇచ్చేటువంటి వ్యక్తులే తప్ప ఇది బై ఫోర్స్ ఎవరో కూడా ఇవ్వాలని చెప్పి అనేటువంటి వ్యక్తులు ఉండరు. అయినా మిమ్మల్ని అడగట్లేదు కదా, మిమ్మల్ని అడగలేనప్పుడు మీకు అంత బాధ ఎందుకు వస్తూ ఉంది? ఇచ్చే వాళ్ళకి హృదయపూర్వకంగా ఇవ్వాలి అనేటువంటి ప్రేరణ కలిగి ఉన్న వాళ్ళకి లేనిది మీకు ఎందుకు వస్తూ ఉందంటే నాకు తెలియక అడుగుతా ఉన్నాను. నాకు తెలియక అడుగుతా ఉన్నాను, మిమ్మల్ని ఏమన్నా అడుగుతున్నారా? క్రైస్తవులు ఎవరన్నా వచ్చి మీ ఇంట దశంభాగాలు అడుగుతున్నారా? కానుకలు అడుగుతా ఉన్నారా? లేకపోతే క్రైస్తవ సేవకులు ఏమన్నా హైందవ సహోదరుల దగ్గరికి వచ్చి మీ దశం భాగం కూడా మాకు కావాలి, మీ కానుక కూడా మీ కష్టార్జితం కూడా మాకు కావాలని ఏమన్నా వాళ్ళు ఏమన్నా అడుగుతా ఉన్నారా? అడగట్లేదు కదా. వాళ్ళ క్రమాన్ని, వాళ్ళ పద్ధతిని, వాళ్ళ బోధన ఏదో జరిగించుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఇవ్వని వాళ్ళు కూడా ఉంటారు. అలా అని చెప్పి ఇవ్వని వారిని ఎప్పుడూ కూడా మందిరంలో నుంచి నెట్టివేసేటువంటి, గెంటి వేసేటువంటి పాస్టర్లు అయితే నేను ఎక్కడో కూడా చూడలేదండి. కాబట్టి మీరు ఈ విషయం గురించి ఎక్కువగా మాట్లాడడం అనేది ఎంతవరకు ఎంతవరకు కూడా సరైనది కాదని కోరుకుంటున్నాను. నిజంగా చెప్తా ఉన్నానండి. ఇప్పుడు సేవకులు ఒక చర్చిని కట్టుకుంటారండి. ఆ చర్చికి చాలా రకాలైనటువంటి సహకారాలు ఉంటాయి, చాలామంది యొక్క చేతులు ఉంటాయి. అంతేగాని ఒకే ఒక్కడి మూలంగా కట్టబడడం అనేది చాలా కష్టం. ఎందుకంటే సంఘం మూలంగా పోషించబడుతుంది ఎవరైనా ఉన్నారంటే అది సేవకుడు మాత్రమే. దేవుడు పెట్టిన నియమం కనుక సేవకుల్ని పోషించవలసిన బాధ్యత కూడా, ఆ కుటుంబాన్ని పోషించవలసిన బాధ్యత కూడా సంఘానికి ఉంది, సంఘస్థులకు ఉంది. ఎందుకంటే వాళ్ళ సమస్తాన్ని కూడా విడిచిపెట్టి సంఘం కొరకు మాత్రమే బ్రతుకుతూ ఉన్నారు కనుక, ఆత్మలు బలపరచాలనే ఆలోచనలో మాత్రమే వాళ్ళు జీవిస్తూ ఉన్నారు కనుక, ఆ విశ్వాసముతో, ఆ కృతజ్ఞతతో దైవజనులు మా కొరకు ఇంత కష్టపడతా ఉన్నారు కదా, దైవజనులు మా కొరకు ఇంతగా ప్రార్థిస్తూ ఉన్నారు కదా, దైవజనుల సమస్తాన్ని కూడా విడిచిపెట్టి మా యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు ఇంతగా కృషి చేస్తూ ఉన్నారు కనుక మా వంతు సహాయం, మా వంతు సహకారాన్ని మేము అందించాలి అనే ఉద్దేశంతో కొంతమంది విశ్వాసులు ఇచ్చేవారు ఉంటారు, ఇవ్వని వారు కూడా ఉంటారండి. కొంతమందికి కొంతమందికి స్తోమత అనుకూలంగా ఉండొచ్చు, కొంతమందికి స్తోమత అనుకూలంగా కూడా ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ప్రతిసారి కూడా క్రైస్తవులన్నా క్రైస్తవ బోధకులన్నా కేవలం దశంభాగం కొరకే పరిచర్య చేస్తున్నారన్నటువంటి మాట మాత్రం ఎంతవరకు కూడా సమంజసంగా అయితే నాకు కనబడట్లేదండి. మీకు మీకు తెలుసో తెలీదో హైందవ సహోదరులారా, చాలామంది సంఘస్థుల్లో చాలా కటిక పేదరికాన్ని, భయంకరమైనటువంటి దరిద్రతను అనుభవించేటువంటి వ్యక్తులు ఉంటారు, మీకు తెలుసా? అలాంటి వాళ్ళని సైతం పోషించేటువంటి సేవకులు ఉంటారు, మీకు తెలుసా? వాళ్ళు ఇచ్చేటువంటి కానుకను కూడా తీసుకోకుండా, అమ్మ నీ బ్రతుకే బాగోలేదు కదా, నీ జీవితమే బాగోలేదు కదా, అయితే ఇప్పుడు నువ్వు ఇవ్వాలి అనేది ఏమీ లేదు కదా, నీ జీవితం బాగున్నప్పుడు ఖచ్చితంగా దేవుని మహిమార్థమైన సాక్ష్యాన్ని పంచుకొని అప్పుడు ఇచ్చేవంటే దానికి ఒక అర్థం ఉంటుందమ్మా. నీ జీవితం బాగోలేదని తెలిసి కూడా నీ నుంచి కావాలని ఆశించేటువంటి దేవుడు కాదు కనుక దయచేసి ఇవ్వద్దు అనేటువంటి సేవకులు కూడా ఉన్నారండి. పైగా సేవకుల యొక్క ధనాన్నే, సేవకుల యొక్క డబ్బునే అలాంటి పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తులకి సహకారం చేస్తూ ఇస్తూ వాళ్ళకి సహాయపడేటువంటి బోధకులు కూడా ఉన్నారే. మరి అవేవి మీకు కనబడట్లేదా? ఎంతమంది పేదలు సేవకుల యొక్క కుటుంబాల మూలంగా పోషించబడుతున్నారు మీకు తెలుసా? ఎంతమంది అనాథులు ఈ క్రైస్తవ మిషనరీల ద్వారాగా సంస్థల మూలంగా పోషించబడుతున్నారు మీకు తెలుసా? ఈ రోజున దశంభాగం వచ్చేస్తా ఉంది, డబ్బులు వచ్చేస్తా ఉన్నాయి అని మాట్లాడడంలో బుద్ధి లేదంటానండి. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా దేవుడికి లెక్క చెప్పవలసిన వారమే ఉన్నాం సేవకులుగా. ఆ డబ్బులు ఆ చర్చికి ఎంత మెయింటైన్ అవుతుందో మీకు తెలియదు, చర్చి మెయింటెనెన్స్ ఎంత అవుతుందో మీకు తెలియదు. బ బేదలు, దరిద్రత అనుభవించేటువంటి దౌర్భాగ్యులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తులకి ఆ డబ్బుని ఏ విధంగా సహాయం చేస్తున్నాం అనేటువంటిది మీకు తెలియదు.
కొంతమంది అయితే ఫౌండేషన్లు కూడా నడుపుతూ ఉంటారు, అనాథాశ్రయాలను కూడా నడిపించేటువంటి వ్యక్తులు ఉంటారు. ఆ వచ్చినది ఆ విధంగా ఖర్చు పెట్టాలనేటువంటి ప్రయత్నం చేసే వ్యక్తులు చాలా మొత్తంలో ఉంటారండి. అందరూ కూడా డబ్బు కోసము ధనం కోసము చేసేటువంటి వ్యక్తులు, పరిచర్య చేసేటువంటి వ్యక్తులు ఉండరండి. మీ యొక్క అపోహ మాత్రమే అది. చాలా కష్టపడాలండి సేవ అంటే, చాలా ప్రయాసపడాలండి పరిచర్య అంటే. చర్చిని మెయింటైన్ చేయడం అంటే చిన్న విషయం కాదు కదా. సంఘాన్ని మెయింటైన్ చేయడం అంటే చాలా చిన్న విషయం కాదు కదా. సంఘానికి ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క ప్రయాసను గుర్తు గమనిస్తూ, వాళ్ళ శ్రమలు గమనిస్తూ ఇంటికి వెళ్ళి ధన రూపంలో సహాయం చేసేటువంటి సేవా బృందాలు కూడా చాలా చోట్ల ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇప్పుడు క్రైస్తవ్యంలో దశం భాగం అనేటువంటిది ఉందండి, కాదని నేను అనట్లేదు కదా. కృతజ్ఞతాపూర్వకంగా దేవుడికి ఇచ్చేటువంటి భాగం అది. అది కేవలం క్రైస్తవ్యంలో మాత్రమే ఉందా? ఇతర మతాల్లో లేదా? ఇతర మతాల్లో లేదా? హైందవ్యంలో లేదా? ఇస్లాంలో లేదా? మరి ఏ ఇతర మతాల్లో కూడా కానుకిచ్చుట అనేది, విరాళం ఇచ్చుట అనేటువంటిది లేదా? మరి ఎప్పుడైనా సరే క్రైస్తవులు ఏ మీ గుడుల్లో, మీ మందిరాల్లో ఏమంటారు వాటిని, హుండీలు పెట్టుకుంటా ఉన్నారు కదా, మరి మీరు కూడా అడుక్కునే వ్యక్తులే కదా అని అడిగితే దానికి కూడా మీరు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది కదండి. మరి అక్కడ ఉన్నటువంటి పూజారులు కావచ్చు, పురోహితులు కావచ్చు, పండితులు కావచ్చు, వాళ్ళందరూ కూడా వచ్చేటువంటి భక్తుల మూలంగా పోషించబడేటువంటి వ్యక్తులే కదా, పోషించబడే వ్యక్తులే కదా. ఆ ఇంటికి వెళ్ళి ఏదో పూజా కార్యక్రమం చేయడం ద్వారాగానో, లేకపోతే ఏదో ఒక అర్చన చేయడం ద్వారాగానో, లేకపోతే వెళ్ళి ఏదో రకమైనటువంటి హోమాలు ఇలాంటివి ఏమైనా జరుగుట వల్ల ఆ భక్తులు ఆ పూజారి యొక్క ప్రయాసను గుర్తించి, ఆ పండితుడి యొక్క ప్రయాసను గుర్తించి కొంత ధన రూపంలో వాళ్ళ చేతిలో పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు అలాగని చెప్పి మీరు దోచుకోవట్లేదా, మీరు భక్తుల నుంచి డబ్బులు లాగట్లేదా అని అంటే దాని అర్థం ఉందంటారా? ఎక్కడైనా సరే, ఏ మతాధిపతి అయినా సరే, లేకపోతే ఏ సేవకుడైనా సరే, లేదంటే ఏ మతాన్ని నడిపించేటువంటి బోధకుడైనా సరే పోషించబడేది ఆ భక్తుల మూలంగా కదండి. అది ఏ మతంలో లేదు చెప్పండి, అందరిలో కూడా ఉన్నటువంటి విషయమే. కానీ మీకు తెలియని విషయం ఏంటో తెలుసా అండి? క్రైస్తవ్యంలో ఉన్నది మీలో చాలా వరకు కనబడదు. ఏంటో తెలుసా? ఇప్పుడు క్రైస్తులుగా మేమన్నా మందిరం కట్టుకోవాలని అనుకున్నాం అనుకోండి, కేవలం క్రైస్తుల యొక్క చేతులు మాత్రమే ఉంటాయి అందులో. తలో చేసి మందిరం లేదు కదని చెప్పి కష్టపడి చెమటోర్చి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా వాళ్ళకున్న స్తోమతలో చెయ్య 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 కలిపి మందిరాలు కట్టుకుంటా ఉంటాం, చర్చిలు కట్టుకుంటా ఉంటాం. ఆ చర్చి అంతా కూడా చక్కగా వాళ్ళందరికీ కూడా నీడ కల్పించేటువంటి రీతిలో ఉండాలనే ఉద్దేశంతోనే కేవలం చర్చిల్లో క్రైస్తుల యొక్క చేతులే ఉన్నాయి. కానీ నేను ఎలా అంటున్నాను, మీరు తప్పుగా అనుకోకండి హైందవ సహోదరులారా. ఇప్పుడు రామ మందిరం కట్టారు కదండి నరేంద్ర మోడీ గారు, హైందులందరికీ కొరకు కూడా చాలా సంతోషించాను, నేనైతే సంతోషించాను, హృదయపూర్వకంగా మాట్లాడుతాను ఈ మాట. ఎందుకంటే ఏదో మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి ఒకప్పుడు ఉన్నటువంటి హైందవ దేవాలయాన్ని కూల్చివేసి చాలామంది హైందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసేటువంటి రీతిలో ఉన్నారు కనుక చాలామంది హైందువులు ఎప్పుడు ఈ గుడి కడతద కట్టబడుతుంది, ఎప్పుడు ఈ మందిరం కట్టబడుతుందా అని చెప్పి వెయ్యి కళతో ఎదురు చూశారు.
మొత్తానికి మీ యొక్క ఆశ అంతా కూడా, మీ కోరిక అంతా కూడా నెరవేర్పులోకి వచ్చింది. చాలా సంతోషం. మీరు ఎంత సంతోషించారో హైందులుగా కూడా చాలామంది ఆనందించారనే ఉద్దేశంతో కూడా మేము కూడా ఆనందించాం. ఇప్పుడు ఆ హైందవ మందిరంలో, లేదంటే రామ మందిరంలో కేవలం హైందుల యొక్క చేతులు మాత్రమే ఉన్నాయా ఉన్నాయా? కేవలం హైందులు ఇచ్చినటువంటి డబ్బులతో మాత్రమే అది కట్టారండి? కాదు కదా, ప్రజాధనంతోనే కదండి అది కట్టబడింది, ప్రజాధనంతోనే కదా కట్టబడిందండి. ఇప్పుడు చాలామంది వేరే వేరే దేశాల్లో ఉన్న వ్యక్తులు ఉన్నారండి. ఆ వేరే వేరే దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు సైతం చాలామంది పెద్ద పెద్ద ఇలాంటి మత పెద్దలకి, లేకపోతే ఇలాంటి మత సంస్థలకి, హైందవ మత సంస్థలకి, వక్తలకి డబ్బుల రూపంలో పంపించే వ్యక్తులు లేరా? దాన్ని కూడా అడుక్కోవడం అనేటువంటి మాటను కానీ మేము ఉపయోగిస్తే అది మీకు ఎంత మాత్రమో కూడా గౌరవంగా ఉంటుందంటారా? అది మీకు బాధాకరం కాదంటారండి? ఇప్పుడు రామ మందిరం కట్టారు, అది కేవలం హైందుల యొక్క కష్టార్జితంలోనే కట్టబడిందా? ప్రజాధనం అంతా కూడా మందిర నిర్మాణంలో ఉంచడం అనేది జరగలేదా? మరి దాన్ని పట్టుకొని ఈ రోజున ఏ క్రైస్తవుడైనా సరే, ఏ మీ మందిరాలకి ఎంతమంది డబ్బులు సేకరించారు, అది ఎలా కుదురుతుందో తప్పు కదా అంటే మీరు అడుక్కున్నారా అని అంటే దానికి మీరు సమాధానం చెప్పగలరా అండి? నాకు తెలియకడుగుతా ఉన్నానండి, తెలియకడుగుతా ఉన్నానండి. ఆ సేవకుడు కొరకు, ఆ బోధకుడు కొరకు వాళ్ళ యొక్క ప్రయాస, వాళ్ళ యొక్క సహకారమే తప్ప మిమ్మల్ని ఏం దోచుకోవట్లేదు కదా. దశం భాగం ఇంకెక్కడ చూసినా సరే సేవకుల నుంచి క్రైస్తవాన్ని ఉద్దేశించి మాట్లాడితే చాలా నీచాతి నీచమైనటువంటి రీతిలో మాట్లాడడానికి ఉపయోగించేటువంటి ఒక మాట ఏదన్నా ఉందంటే ఈ దశం భాగమే. ఈ దశం భాగం మాత్రం మిమ్మల్ని నుంచి ఏమీ దేవుడు కోరలేదండి. తన బిడ్డల నుంచి దేవుడు కోరాడు. అది కూడా తన బిడ్డల కొరకు, తన బిడ్డల యొక్క యోగక్షేమముల కొరకు నియమించబడినటువంటి ఆ యాజకులను పోషించవలసిన అవసరం మీకుంది అనేటువంటి విషయాన్ని దేవుడు బోధిస్తూ ఆ క్రమాన్ని పెట్టాడు క్రమాన్ని పెట్టాడు అంతే తప్ప దశం భాగం దశం భాగం అనేటువంటి మాట ఎంతవరకు కూడా కాదు. అడుక్కుంటా ఉంటారు పాస్టర్లో, దశం భాగంలో అడుక్కుంటా ఉంటారు, దశం భాగం దశం భాగం అంటున్నారండి. రీసెంట్గా నాకు ఒక స్క్రీన్ షాట్ వచ్చిందండి, స్క్రీన్ షాట్ వచ్చింది. లలిత్ కుమార్ గారు, ఆయన లలిత్ కుమార్ గారు తెల్లగా ఉంటారు కదా కొంచెం, ఆ వ్యక్తి తన పేజ్ అనుకుంటా నాకు స్క్రీన్ షాట్ పంపించారు ఒక సహోదరు, ఆ సహోదరుడు అనుకుంటా. ఆ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు ఏమనంటే, హైందవ సహోదరులారా, మీ యొక్క విరాళాల కొరకై నేను ఎంతో సంతోషించాను, ఇంకనూ కూడా ఈ సంస్థను ముందు ఉండి నడిపించండి, ఇంకనూ కూడా విరాళాలు పంపించండి, ఇచ్చిన వాళ్ళకి మేము ధన్యవాదాలు ప్రకటిస్తూ ఉన్నామని చెప్పి ఆయన పెట్టడం జరిగింది. కావాలంటే నేను స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ నేను యాడ్ చేస్తాను. ఏమండి, ఇప్పుడు మేము కూడా అడుక్కుంటున్నాం, హైందువుల దగ్గర మోసగిస్తున్నాం, హైందుల అమాయక ప్రజల్ని రెండు మూడు మాటలు చెప్పేసి నువ్వేదో పెద్దగా హైందవ్యం కొరకు నిలబడినటువంటి పెద్ద పోరాట యోధుడిగా, హైందవం కొరకే బ్రతుకుతున్నటువంటి వ్యక్తిగా, ఇంకా నా కుటుంబం వద్దు, సమాజం ఇంకెవ్వరూ వద్దు, నా కేవలం హైందవ్యం మాత్రమే భారతదేశంలో నిలబడాలి అనేటువంటి ఆలోచనతో జీవిస్తున్నాను అన్నట్టుగా మీ యొక్క వ్యవహార శైలి అంతా కూడా కనబడతా ఉంది. అది చూసి చాలామంది మోసపోయి ఇగో మా కోసం చాలా కష్టపడిపోతున్నారని చెప్పి డబ్బులు పంపించే వ్యక్తులు ఉన్నారు, విరాళాలు అందించేటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి దాన్ని కూడా మేము పట్టుకుని అడుక్కుంటున్నావేటయ్యా, మీ మీ యొక్క భక్తుల దగ్గర నుంచి, హైందవ సహోదరుల దగ్గర నుంచి విరాళాలు అడుక్కుంటున్నావేటి, నువ్వు కూడా అడుక్కునేవాడివే అని కదా అని చెప్పి ఒకవేళ ఏ క్రైస్తవుడైనా సరే అన్నాడు అనుకోండి, దానికి మీరు సమాధానం చెప్పగలరా? ఒక మాట అయితే అంటున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. నువ్వు ఒక వేలు పెట్టి ఒక వ్యక్తిని చూపిస్తా ఉన్నావంటే బాగా గుర్తుపెట్టుకో, మరొక మూడు వేలు నువ్వు చూపిస్తా ఉన్నాయి. ఎవరిని తప్పుపడ్డానికి ఎవడో సరిపోరు. మీ మీ గురించి ఒకసారి ఆలోచించండి, మీరు చేసేటువంటి పనులు ఏంటో ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీరు చేసేటువంటి వాటిని కూడా ఎత్తి చూపితే మీరు ఆ ప్రశ్నకి సమాధానం చెప్పగలరా? అదేంటి మా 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 హైందువులు మా హైందవ్యం కొరకు కష్టపడుతున్నారు, వాళ్ళు ప్రయాసపడుతున్నారు, సహకరిస్తున్నారు, మీకు వచ్చింది ఏంటి అని అనొచ్చు. మీకు వచ్చింది ఏంటి అని చెప్పి నేను అదే అంటున్నాను. మా క్రైస్తవులు క్రైస్తవ బిడ్డలో తన సేవకుల్ని తన మందిర యొక్క క్షేమం కొరకు సహకరిస్తున్నారు, మీకు వచ్చిందేంటి? మిమ్మల్ని ఏం అడగలేదు కదా, మిమ్మల్ని ఏం సహకరించమని ఏ సేవకుడు కూడా ఏ క్రైస్తవ విశ్వాసి అడగలేదు కదా. మరి మీరు అన్నట్టుగా మీరు కూడా అడుక్కునే వాళ్ళు బెచ్చం ఎత్తుకుంటున్నారు. ఇలా ఇలా మాట్లాడితే అది మీ మనసుకి ఏమన్నా అంగీకారంగా ఉంటుందండి? దయచేసి అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. మీలో కూడా చాలా లోపాలు ఉన్నాయని చెప్పి గమనించిన చాలా క్రైస్తవులు ఉన్నారు. అలాగని చెప్పి ఎత్తు చూపితే మీరు బాధపడరా? మీరు నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కానీ వాస్తవాన్ని మీరు చేసేది ఒకసారి ఆలోచన చేయండి, మీరు చేసేటువంటి పనులు ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు క్రై హైందవ్యం బాగుండాలి అనుకుంటే కృషి చేయి, ప్రయాసపడు, ఎంత ప్రయాసపడాలో అంతగా ప్రయాసపడు, తప్పేముంది, ప్రయాసపడు. అంతేగాని ఏమి ఆశించకుండా ప్రయాసపడు. ఏది కూడా నీకు రాకుండా రాబడి రాకుండా ప్రయాసపడు. ఏ నీ మీరు చేస్తున్న యూడి వీడియోస్ని బట్టి యూట్యూబ్ నుంచి చక్కటి ధనం రావట్లేదే మీకు? ఐదు లక్షలు ఆరు లక్షల మంది పైగానే సబ్స్క్రైబర్స్ ఉన్నారే. వీడియో పెడితే తక్కువలో యాభై నుంచి లక్ష మంది వ్యూయర్స్ కనబడతా ఉన్నారే. వాటి మిందు వాటి మూలంగా వచ్చేటువంటి డబ్బులు మీకు సరిపోవా? వాటితో మీరు మీ యొక్క ఆ బాధ్యతని జరిగించలేరా? మళ్ళీ ఇతరులు కూడా సహకరించాలా? ఏం చేస్తున్నారని? ఒక గది ఉంటుంది, ఒక రూమ్ ఉంటుంది, ఒక లైటింగ్ సెటప్ ఉంటుంది, గట్టిగా అయితే ఎనభై వేల నుంచి లక్ష రూపాయల కెమెరా ఉంటుంది, ఒక ల్యాప్టాప్ ఉంటుంది. అంత అంతకు మించి ఏమన్నా ఖర్చు ఉందండి మీకు? అంతకు మించి ఏమన్నా ఖర్చు ఉందా? ఒక వీడియో కానీ ఇప్పుడు ఇలా తీస్తే మీకు అయ్యే ఖర్చు ఎంత ఉంటుందండి? గట్టిగా అయితే తక్కువలో తక్కువ కరెంటు బిల్లు ఏసీ ఆన్ చేసుకుంటే ఎంత పోతే రెండు వందలు అనుకోండి. కానీ మీరు ఆ ఒక్క వీడియోతో ఎన్ని లక్షల మందిని వ్యూయర్స్ చూస్తూ ఉన్నారు. దాని నుంచి వచ్చేటువంటి డబ్బులు మీ యొక్క బాధ్యతన లేదా మీ ఛానల్స్ని ప్రొసీడ్ చేయడానికి సరిపోవా? మళ్ళీ మీ భక్తులు అందరూ కూడా, హైందవులు అందరూ కూడా సహకరించాలా? పోనీ సహకరించిన డబ్బులన్నీ కూడా మీరు ఏం చేస్తున్నారంటే లెక్కలో చూపగలరా? దేనికి సమాధానం లేదు. కానీ ఒక వ్యక్తి మీద మాత్రం దోషకమైనటువంటి మాటలు పలుకుతూ తప్పు పట్టేటువంటి ప్రయత్నం చేసే వ్యక్తులే తప్ప ఏ మీ తప్పులు మీకు కనబడట్లేదా? మీరు చేసేటువంటివి మీకు అర్థం కావట్లేదని అడుగుతా ఉన్నాను, అర్థం కావట్లేదని అడుగుతా ఉన్నాను. దశంభాగం అనేది దేవుడు పెట్టినటువంటి క్రమము. అందులో ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇవ్వని వారు కూడా ఉంటారు.
ఇవ్వని వారిని చూసి ఏ క్రైస్తవుడు కూడా, ఏ సేవకుడు కూడా బాధపడ్డు. అలాగని చెప్పి బీదలుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని సైతం ఆ దేవుని యొక్క ఆ ధనాన్ని ఉపయోగించేటువంటి సేవా బృందాలు కూడా ఉన్నాయి, సేవకులు కూడా ఉన్నారు. అంతేగాని డబ్బులు వచ్చినాయి అన్నీ కూడా దోచేసుకుంటా ఉన్నారు దోచేసుకుంటా ఉన్నారు అన్నట్టుగా అనుకోకండి. ఏమో కొంతమంది అలాంటి వ్యక్తులు ఉంటా ఉండొచ్చు, కానీ అందరూ ఇలా ఉండరండి. ఎవరో ఒకరు ఉన్నారని చెప్పి క్రైస్తవ్యం మీద, bible మీద, సేవకుల మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేయడం అది ఎంతవరకు కూడా మంచిది కాదని నా యొక్క అభిప్రాయం అండి. నా యొక్క అభిప్రాయం ఏమో, నేనైతే చాలా నిస్వార్థమైనటువంటి పరిచర్య జరిగిస్తూ ఉంటాను. ఈ రోజుకి కూడా నీ బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ చూపించమంటే ధైర్యంగా నేను చూపించగలను, నేను ధైర్యంగా చూపించగలను. ఎందుకంటే నేను ఏది కూడా ఆశించి సేవలోకి రాలేదు. నిజంగా డబ్బు కొరకు మరొక దాని కొరకు ఆశించి సేవలోకి వచ్చిన వ్యక్తినైతే అసలు సేవే అవసరం లేదు. నా బిజినెస్లు చాలా ఎక్కువ, నాకున్నటువంటి ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న రిలేటివ్స్తోనే చాలా రకాలుగా నేను నేను సంపాదించగలను. అందరూ ఇలాగ ఉంటారని అనుకోవద్దండి. మీరు సేవకులు దూషిస్తున్నారు, కానీ ఆ వెనకాల ఉన్నటువంటి దేవుడు దూషించబడుతున్నాడు అనేటువంటి విషయాన్ని గమనించట్లేదు గమనించట్లేదు దయచేసి ఈ విషయాన్ని గమనించండి. సేవలు, పరిచర్లు, సేవకులు అందరూ కూడా డబ్బు కోసం చేసే వాళ్ళు ఉండరు. మీలోనూ డబ్బును ఆశించి ఇలాంటి పనులు చేసే వాళ్ళు ఉంటారు, అన్ని మతాల్లోనే ఉన్నారు. అన్నంత మాత్రాన దశంభాగం దొ దొంగతనం దొంగిలిచ్చేస్తా ఉన్నారు, దోచేసుకుంటా ఉన్నారు. ఆ దేవుడు పెట్టిన క్రమము ఇచ్చేవారు ఉంటారు, ఇవ్వని వారు ఉంటారు. మీ నుంచి అయితే మాత్రం దేవుడు తీసుకోమని ఎక్కడా లేదు. మీరైనా సరే ప్రజాధనంతో మీరు ఏమన్నా నిర్మాణాలు అవి జరిగించుకుని ఉండొచ్చు తప్ప ఏ క్రైస్తవుడు ఏ సేవకుడు కూడా మీ ధనాన్ని ఉపయోగించుకుని వ్యర్థంగా ఈ వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కొరకు ఉపయోగించిన వ్యక్తులు అయితే లేరు. దయచేసి గమనించండి. ఎప్పుడు ఒక వ్యక్తిని వేలు పెట్టి చూపించినా మరొక మూడు వేలు మనల్ని చూపిస్తున్నాయనే విషయాన్ని మాత్రం గమనించుకోండి, గ్రహించుకోండి. అంతకుమించి నేను ఏది కూడా చెప్పాలని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన కూడా నాకు లేదు. అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన శుభనామంలో వందనాలు. అనేక మందికి షేర్ చేయండి, దైవికమైన దీవెనలు పొందుకోండి. క్రైస్తవ్యం మీద ఎలాంటి మచ్చ అయితే, ఎలాంటి డాగ్ అయితే, ఎలాంటి బురద అయితే ఇతర మతస్థులు మన మీద జల్లుతూ ఉన్నారో అదంతా కూడా అబద్ధం అని చెప్పి, అదంతా కూడా లేని మాటని చెప్పి తెలియపరచవలసిన బాధ్యత మనకు ఉంది. కనుక ఎవరైతే సేవ అంటేనే డబ్బు డబ్బు అనే ఆలోచనలో కొనసాగుతున్నారో అట్టి వారందరూ తప్పుడు బోధలు చేస్తూ ఉన్నారండి. డబ్బు కోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అది క్రమం అని దేవుడు పెట్టాడు అనే విషయాన్ని అనేక వ్యక్తులకి, అనేక సహోదరులకు తెలియజేయవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవుడికి ఉంది. కనుక ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. అన్నిటికీ కంటే కూడా ముందుగా లైక్ చేయండి. God bless you. God bless the India. Amen, amen, amen.